హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. ప్రజెంట్ praneeth hanumanthu ఈ పేరు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరని అనుకోవచ్చు. ఎందుకంటే ఈయన ఓవర్ నైట్ స్టార్ అయిపోయాడు. అండ్ అలాగే ఇప్పుడు కటకటాల్లోకి వెళ్ళబోతున్నాడు. అది కూడా 14 రోజులు. అయితే 14 రోజులు రిమాండ్కి వెళ్ళబోతున్నారు. అండ్ అలాగే ఐపీసీ సెక్షన్ 294 కింద ఈయన పైన కేసు కూడా బుక్ చేయడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఇద్దరు అంటే ఫ్రెండ్స్గా స్టార్ట్ చేసిన ఒక యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ ఏముంటుందంటే ఎవరో చేసిన వీడియో పైన వీళ్ళు దానికి సంబంధించి నెగిటివ్గా కామెంట్స్ చేయడము, లేకపోతే ఏదైనా సినిమా వస్తే ఆ సినిమా పైన ఎదవగొట్టు కామెంట్లు వేయడము అనేది మనందరికీ తెలిసిందే. ఎందుకు ఈ మాట యూజ్ చేస్తున్నానంటే ఆ కల్కి మూవీ పైన కూడా వీరు చాలా దారుణంగా మాట్లాడడం జరిగింది. అయితే సినిమా రివ్యూలు వీటన్నిటి వరకు బాగానే ఉంది, కానీ ఒక తండ్రి మరియు కూతురు అనుబంధానికి సంబంధించి అసభ్యకరమైన మాటలు మాట్లాడడంతో ప్రతి ఒక్కరూ దీనిపైన సీరియస్ అయ్యారు. మొట్టమొదటిగా సాయి దుర్గా తేజ్ రిప్లై ఇస్తూ ఆయన పెట్టిన ట్వీట్లో అటు తెలంగాణ సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డిని, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి భట్టి విక్రమార్కని, అటు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సీఎం అయినటువంటి చంద్రబాబుని, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ని, వీళ్ళ నలుగురిని ట్యాగ్ చేసి ఈయనకి కఠినాతి కఠినమైన చర్యలు తీసుకోండి, ఖచ్చితంగా దీనిపైన సీరియస్ యాక్షన్ తీసుకోవాలి అండ్ అలాగే ఈయనకి మంచి శిక్ష కూడా పడాలి అని చెప్పేసి ఆయన తీసుకున్న యాక్షన్ ఒకే రోజు వార్ లాగా లేదు. దాని తర్వాత కూడా కంటిన్యూస్గా ఆయన మళ్ళీ ట్వీట్స్ పెడుతూనే ఉన్నారు. అసలు ఏం జరిగింది చెప్పండి దీనికి సంబంధించి అంటే రేవంత్ రెడ్డి, ఇటు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వెంటనే స్పందించి ఆయన పైన యాక్షన్ తీసుకొని 294 కేసు నమోదు చేసి 14 రోజులు రిమాండ్కి పంపాలి అని చెప్పేసి అనుకున్నారు. అలాంటిది ఇంకో విషయం ఏంటంటే అమెరికాకి పరారవ్వాలి అనే ఉద్దేశంతో కూడా ఉండే ఆయన వీసాని కూడా ఆపేశారు అనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ప్రజెంట్ ఈయన 14 రోజులు జైల్లో ఉండబోతున్నారు. అండ్ అలాగే ఈయనకి సంబంధించి వీసా కూడా తీసేశారని, అలాగే ఈయన ఇలాంటి వీడియోస్ మళ్ళీ చేయకుండా కూడా చేశారు, అలా ఇంకా ఎన్నో యాక్షన్స్ తీసుకోబోతున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. నిజానికి ఆంధ్రప్రదేశ్కి చెందిన ఈ వ్యక్తికి సంబంధించి సోషల్ మీడియాలో తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు. సాయిధరమ్ తేజ్ తర్వాత మంచు మనోజ్, అలాగే ఖుష్బు, అలాగే సినీ రంగానికి సంబంధించి ఎంతోమంది దీనిపైన కూడా ట్వీట్ చేయడం జరిగింది. ఒకవైపు ఈయనకి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, ఇంకోవైపు ఈయనని అపోజ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అపోజ్ చేసే వాళ్ళ వాదన ఒకటి ఉంటే సపోర్ట్ చేసే వాళ్ళ వాదన ఈయనది. ఇలాంటివన్నీ కామనే కదా అనే వార్తలు వినిపిస్తున్నాయి. కానీ దీనికి ఎవరైతే అపోజ్ చేసే వాళ్ళు ఉన్నారో దానికి తగ్గట్టుగా సమాధానం కూడా ఇస్తున్నారు. తండ్రి కూతుర్ల ప్రేమకి సంబంధించి అసభ్యకరమైన మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏమొచ్చింది, కంటెంట్ కోసం ఏమైనా చేస్తారా అని చెప్పేసి కూడా కామెంట్స్ చేస్తున్నారు. అయితే వీడియో అప్లోడ్ చేసిన తర్వాత క్షమాపణ చెప్పడము ఒక అంతుకి ఎట్లా అంటే ఓకే నేను తప్పు చేశాను సారీ అని చెప్పేసి చెప్పడం, అండ్ అలాగే ఏ జోడ్కి సంబంధించి ఆయన బ్రదర్ అవ్వడము, ఇవన్నీ కూడా ఒక విధంగా ఒక ఐఏఎస్ కొడుకు ఇలాంటి బుద్ధి ఏంటి ఈయనకి అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా షాక్లో ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈయన కేసుకి సంబంధించి 14 రోజులు ఈయన జైల్లో ఉండబోతున్నారనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీనిపైన మీ అభిప్రాయం ఏంటని కామెంట్ చేయండి.